హాయ్ అండి, MRL varieties అండి. నేను ఈరోజు చూపించే రెసిపీ ఏంటంటే చాలా హెల్దీ రెసిపీ అండి. దోసకాయ పచ్చడి చేసి చూపిస్తున్నానండి. ఇది నోటికి చాలా టేస్ట్గా చాలా చాలా బాగుంటుంది. దీనిలో నేను ఒక వెరైటీ పోపు పెడుతున్నానండి, అదే మిస్ అవ్వకుండా చూడండి. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఒక చిన్న 3 దోసకాయలు గింజలు తీసేసి ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకుని ఒక 6 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, కొంచెం చింతపండు రెడీగా పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించేసి ఆయిల్ వేస్తున్నాను. అంటే ఓన్లీ పోపు వేయించడానికని ఈ మూకుడు పెట్టానండి, సరిపోతుంది కదని పెద్ద మూకుడు పెట్టలేదు. దోసకాయ ముక్కలు మనం పచ్చివే ఉంచుతామండి, అవి వేపము, అందుకని నేను ఇంకా పెద్ద మూకుడు పెట్టలేదు. నేను ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసానండి. దీనిలో ముందు పచ్చిమిర్చి వేసేసి వేపుకుందామండి. మరీ దోసకాయ పచ్చళ్ళలోకి పచ్చిమిర్చి మరీ ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే ఎక్కువ కారం పట్టదండి దోసకాయ పచ్చడి. మళ్ళీ మనం ఎక్కువైతే తీయలేం కదా, అందుకే మనం తక్కువ వేసాను. నేను ఒక 6 పచ్చిమిర్చి వేసాను. ఒక 4 ఎండుమిర్చి వేసానండి. మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా రెండు వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఈ ఎండుమిర్చి కూడా వేగిపోయాయండి, తీసేస్తున్నాను. ఇప్పుడు దీనిలోనే 4 జీడి పలుకులు వేస్తున్నానండి. జీడిపప్పు పలుకులు 4 వేసి వేయించుకుంటున్నాను. ఈ జీడిపప్పు ప్లేస్లో మనం పల్లీలైనా వేసుకోవచ్చండి, వేరుశనగ గింజలైనా 4 వేసుకుంటే బాగుంటుంది. నేను జీడిపప్పు వేసాను, పచ్చడి కమ్మదనం వస్తుందండి ఇలా వేసుకోవడం వల్ల. వేరుశనగ గింజలైనా వేసుకోవచ్చు ఈ ప్లేస్లో. వేగిపోయినాయండి, మరీ ఎర్రగా వేయించనక్కర్లేదు. స్టవ్ బంద్ చేస్తున్నానండి నేను. మొత్తం వేగిపోయినాయండి, తీసేసాను. ఇప్పుడు దీనిలో కొంచెం చింతపండు అండి, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండు పెట్టుకున్నాను. ఒక మూడే మూడు వెల్లుల్లి గబ్బాలు వేసాను. ఇవి ఒక మిక్సీ జార్లో వేసేస్తున్నానండి. ఫస్ట్ దీనిలో కొంచెం జీలకర్ర వేస్తున్నాను. ఒక పావు స్పూన్ జీలకర్ర వేసానండి. ఇది ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలండి, కొంచెం కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. ఉప్పు, రాళ్ళ ఉప్పు ఒక స్పూన్ వేసానండి, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చని. ఇలా కచ్చా పచ్చాగా ఫస్ట్ ఇవి పట్టేసుకోవాలండి. కొంచెం పట్టేసుకుని దీనిలో ఒకే ఒక గుప్పుడు దోసకాయ ముక్కలు వేసుకోవాలండి. కట్ చేసిన దోసకాయ పీసెస్ ఇలా మొత్తం వేయకూడదు, కొంచెం ఒక గుప్పుడు కంటే కొంచెం తక్కువే వేసాను నేను. ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. యాజ్ it ఈస్గా నేను చేసినట్టు చేస్తే దోసకాయ చట్నీ చాలా బాగుంటుందండి. రైస్లోకి కానీ దేనిలోకైనా బాగుంటుంది. ఈ విధంగా పట్టేసుకోవాలండి, కొంచెం మెత్తగానే పట్టుకోవాలి. ఇది మాత్రం ఇది ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను నేను. తర్వాత మిగిలిన ముక్కలు మనం మిక్సీ పట్టుకోవడం మెత్తగా పట్టకూడదండి, కోర్సుగా జస్ట్ బర్మ అనిపించి తీసేయాలండి. అలా అని ముక్కలు పళంగా వేయకూడదు, అలా అని మరి మెత్తగాను పట్టకూడదండి. జస్ట్ బర్మ అనిపించాను అంతే. నేను ఇలా వేసి ఇలా కట్టేసానండి అంతే. చూడండి ముక్కల్లానే ఉన్నాయి కానీ కొంచెం నలిగినాయి అంతే. ఈ విధంగానే నలగాలండి. ఇలా వేసుకుంటే బాగుంటుంది, మరీ మెత్తగా నలగకూడదు. ఫస్ట్ అంటే మనం కలవడం కోసమైనా గుప్పుడేసి మెత్తగా చేసాము, మిగిలిన ముక్కలు మెత్తగా పట్టకూడదండి. ఈ విధంగా కోర్సుగా జస్ట్ బర్మ అనిపించి తీసేయాలి. ఇలా పచ్చి ముక్కలే చేసుకోవాలండి దోసకాయ పచ్చడి. పచ్చి ముక్క తర్వాత చేయి పెట్టేసి మన స్పూన్తో కలిస్తే కలవదండి. చేయి పెట్టేసి మొత్తం పర్ఫెక్ట్గా కలుపుకోవాలి. అడుగును మెత్తగా నలిగింది, పై ముక్కలు కలుపుకోవాలి. తర్వాత నేను మజ్జిగ మిరపకాయలు పోపు పెడుతున్నానండి. చాలా టేస్ట్ బాగుంటుంది ఈ మజ్జిగ మిరపకాయలు. మనం ఈ పచ్చళ్ళలో తింటూ ఉంటే పంట కింద కమ్మగా చాలా బాగుంటాయండి. సేమ్ అదే నూనెలో ఒక్క చుక్క వేసాను నేను ఆయిల్. శనగపప్పు, మినపప్పు, ఆవాలు పావు స్పూన్ పావు స్పూన్ వేసి ఆవాలు కొంచెం తగ్గించి వేసానండి. 4 మెంతులు వేసాను, ఒక చిటికెడు మెంతులు వేసి ఒక 2 వెల్లుల్లి గబ్బాలు వేసాను. ఇలా పోపు పెట్టుకోవాలండి. తర్వాత మనం మజ్జిగ మిరపకాయలు ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఈ పోపులో వేసేసుకుని వేపుకోవాలి. పర్ఫెక్ట్గా వేగేలాగా వేపుకోవాలండి పోపు. నేను సిమ్లోనే పెట్టి వేయించుతున్నాను. లాస్ట్లో కరివేపాకు వేసుకోవాలండి.
ఈ విధంగా పోపు పెట్టుకోవడం వల్ల పచ్చడికి చాలా చాలా టేస్ట్ వస్తుంది. దోసకాయ పచ్చడి కనుక ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకుంటే చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు. నోటికి చాలా బాగుంటుంది. అంటే పుల్ల పుల్లగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఈ మజ్జిగ మిరపకాయలతో పోపు పెడతాం వల్ల ఇంకా పోనీ మజ్జిగ మిరపకాయలు లేకపోతే కనుక మామూలు ఎండుమిర్చి వేసేసుకుని పెట్టుకోవచ్చండి. మాకు మజ్జిగ మిరపకాయలు ఉన్నాయని నేను ఈ మిరపకాయలు వేసి పెడుతున్నాను. చాలా టేస్ట్ వస్తుందండి పచ్చడి. మామూలుగా ఎండుమిర్చి పోపులో వేసినా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా అయినా పెట్టుకోవచ్చండి. సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. యాజ్ it ఈజ్గా ఒక్కసారి చేయండి మీరు, చాలా బాగుంటుంది. దోసకాయ పచ్చడి మజ్జిగ మిరపకాయల పోపుతో దోసకాయ చట్నీ రెడీ అయిపోయిందండి. యాజ్ it ఈజ్గా ఇలా చేయండి, చాలా బాగుంటుంది. మీరు అందరు కూడా మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత బాగుంటుందో ఈ పచ్చడి. అసలు మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం పచ్చి దోసకాయ ముక్కలతోటే చేసాము, ఉడకబెట్టకుండా చేసామండి. వేయించకుండా, మగ్గబెట్టకుండా, ఉడకబెట్టకుండా ఈ పచ్చడి ప్రిపేర్ చేసాము. ఇందులో విటమిన్స్ అలాగే ఉంటాయి. మళ్ళీ మనం పోపు పెట్టాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, కమ్మగా ఉంటుంది పచ్చడి. యాజ్ it ఈజ్గా ఇలా చేయండి. మరి మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి.